Hi, hello everyone, welcome back to Ajju's kitchen. ఈరోజు మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే సంక్రాంతి స్పెషల్ పరమాన్నం. దానికి ఏమేమి కావాలో చూపిస్తాను, వచ్చేయండి. ఈ పరమాన్నానికి ఒక కప్పు రైసు, దీనికి ఒక కప్పు రైస్ వేసుకుంటే ఒక కప్పు పెసరపప్పు అండి. దీనికి ఒక పావు కిలోకి ఎక్కువ ఉంటుంది బెల్లము, 2 గడ్డలు తీసుకున్నాను. నెయ్యి, ఇలాచి, జీడిపప్పు. ఇప్పుడు ప్రొసీజర్ స్టార్ట్ చేద్దాం. ముందుగా బౌల్ తీసుకుందామండి. బియ్యం, పెసరపప్పు ఈ రెండు వాష్ చేసుకుందామండి. ఈ రైస్ని పప్పుని వాష్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇది కుక్కర్లో వేసేద్దాం. కుక్కర్లో వేసేస్తున్నానండి. ఒక కప్పుకి 4 కప్పులు వాటర్ వేసుకుందామండి. ఆల్రెడీ 2 కప్పులు వాటర్ ఉందండి దాంట్లో. రైస్కి 4 కప్పులు వాటర్ అండి, పప్పుకు 2 కప్పులు వాటర్, మొత్తం 6 కప్పులు అండి. ఇప్పుడు కొంచెం ఒక స్పూను నెయ్యి వేసి స్టవ్ మీద పెట్టేద్దాం. ఈ 2 గడ్డలు బెల్లం నల్లగొట్టుకున్నానండి. ఇది కొంచెం పొయ్యి మీద పెట్టుకొని దీన్ని కరిగించుకుందాము. కొంచెం వాటర్ వేస్తున్నాను కరిగేదానికి మాత్రమే. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేద్దామండి. బెల్లం ఆల్మోస్ట్ కరిగిపోయింది. ఇంకొక 1 మినిట్ అండి. అది చిన్న చిన్న నలకలు ఉన్నాయి, అవి కూడా కరిగిపోతే ఇది ఆపేద్దాము. ఆ కుక్కర్లో ఆ రైస్ ఉడుకుతా ఉంది. అదొక 4 విజిల్స్ అండి, అయిపోతే అది కూడా ఆపేద్దాము. బెల్లం మొత్తం కరిగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ కట్టేస్తున్నాం, ఇవి పక్కన పెట్టేసుకుందాం.
ఇంకో స్టవ్ ఆన్ చేసుకుందామండి. దీని మీద జీడిపప్పు ఫ్రై చేసుకుందాం నెయ్యి వేసుకొని. నెయ్యి వేడెక్కిందండి, జీడిపప్పు యాడ్ చేస్తున్నాం. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇంకా ఆపేద్దాం, ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇది విజిల్ అయిపోయిందండి. ఇది ఓపెన్ చేస్తున్నాను. ఇది బాయిల్ అయిపోయిందండి. ఇప్పుడు కలుపుకుందాం దాన్ని. ఇది ఒకసారి కలుపుకుందామండి, మెత్తగా కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇందులో బెల్లపు సిరప్ యాడ్ చేసుకుందాం. ఇందులోకి ఇందులో బెల్లం యాడ్ చేసుకుందాం అండి, సిరప్ చేసుకుందాం కదా. ఇందులోకి వేయించిన జీడిపప్పు నెయ్యి యాడ్ చేస్తున్నానండి. జీడిపప్పు కొంచెం ఎర్రగా కాలింది, ఏమనుకోవద్దు. ఇప్పుడు ఇలాచీ పౌడర్, ఇలాచీ దంచుకొని ఇప్పుడు యాడ్ చేసుకుందాము. ఇలాచీ దంచుకుందామండి, యాడ్ చేస్తున్నాను. ఇది అయిపోయిందండి, స్టవ్ కట్టేస్తున్నాను. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఇది చల్లారితే ఇంకొంచెం టైట్ అవుతుందండి, అప్పుడు ఇంకా బాగుంటుంది. సర్వింగ్ బౌల్లో తీసుకుందాము.
ఈ సంక్రాంతి స్పెషల్ పరమాన్నం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ చేద్దాము. చాలా బాగుందండి. మీరు ఒకసారి ఇట్లాగే ట్రై చేయండి ఇంట్లో, చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని మీరు ఎట్లా కొట్టినా ఓకే కొట్టండి. పొంగల్ మాత్రం సూపర్ ఉందండి. దీన్ని మేము పొంగల్ అంటాము, చాలామంది పరమాన్నం అంటారు, మేమైతే పొంగల్ అంటామండి. రేపు మరొక సరికొత్త వంటతో నేను మీ ముందుకు వస్తాను. ఇప్పుడు ఈ వీడియోని ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. అందరికీ శుభరాత్రి. ఇప్పుడు నైట్ అయిందండి, మాకు 8:30 అయిన టైము. అందరికీ శుభరాత్రి. పండగని బాగా సెలబ్రేట్ చేసుకోండి, హ్యాపీగా ఉండండి. Tata, bye bye.